Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి బీరకాయ చట్నీ చూపిస్తున్నా అండి. ఇది నిజంగా ఈ విధంగా పల్లెటూరు స్టైల్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. జస్ట్ మూడంటే మూడే ఇంగ్రీడియంట్స్ అండి మెయిన్గా వాడేవి. బీరకాయలు, దీనికైతే పైన తొక్కు కూడా తీసే పని లేదు, చట్నీకి కదా మనం తీసే పని లేదు. జస్ట్ కాయల్ని వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చాలండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి. ఇవి నేను పచ్చిమిర్చి అంటే మొత్తం గ్రీన్ కలర్లో తీసుకోలేదు, కొంచెం లైట్గా దూరగా ఉన్న ఉంటాయి కదా, ఇలాంటివి తీసుకుంటే చట్నీ మటుకి భలే టేస్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు గన వీలుంటే ఒకవేళ అందుబాటులో ఉంటే ఇలాంటి మిర్చి తీసుకొని ఎటువంటి చట్నీ ట్రై చేసినా టేస్ట్ బాగా వస్తుందండి. మనం గ్రీన్ కలర్వి పచ్చిమిర్చి వాడటం కన్నా ఇలా లైట్గా దోరగా ఉన్న వాడితే ఏంటంటే చట్నీ టేస్టే మారుతుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది దానికి దీనికి ఉన్న వేరియేషన్ ఏంటో చట్నీలో. ఇప్పుడు వీటిని అయితే నీట్గా వాష్ చేసుకొని ఇలా రెండు ముక్కలుగా తుంచుకుంటున్నానండి. లేకపోతే ఏంటంటే మనం ఫ్రై చేసేటప్పుడు పేలుతుంటాయి కొంచెం, అందుకనే ఇలా తుంచుకొని వేసుకుంటే మనకి పేలకుండా లోపల గింజ కూడా వేగిపోతుంది. ఇవి కొంచెం ఎక్కువ స్పైసీ ఉంటాయండి, మంట కారం ఎక్కువ ఉంటాయి, అందుకనే కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని అయితే వేయించుకుందాము. పెద్దగా ఆయిల్ కూడా పట్టదండి వీటికి. ఫస్ట్ అయితే చిన్న స్పూన్ తోటి ఒకటిన్నర స్పూన్ తీసుకున్నాను నూనె, ఎక్కువ కూడా అవసరం లేదు పచ్చిమిర్చి ఇవి వేయించుకోవడానికే మనకి. అలాగే దీంట్లో నేను టమాటాలు అనేది అస్సలు యూజ్ చేయట్లేదు. మనకి బీరకాయ చట్నీ టమాటా యూజ్ చేస్తే ఒకలాగా ఉంటుంది, యూజ్ చేయకుంటే ఇంకోలాగా ఉంటుంది. అలాగే ఎండుమిర్చితో చేస్తారు, అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ అండి. నేనైతే ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. ఈ పచ్చిమిర్చి అనేది మంచిగా వేయించుకోవాలి, ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే మనం మిర్చి అనేది ఇలా తుంచుకొని వేసుకున్నాం కదా, సో త్వరగానే ఒకటి లేదా రెండు నిమిషాల్లో వేగిపోతాయి, ఎక్కువ టైం ఏం తీసుకోవు. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లో తీసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడు పల్లీలండి. పల్లీలు కూడా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, గింజ లోపల వరకు వేగాలండి, అప్పుడే మనకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. మనం రెగ్యులర్గా చట్నీకి వేయించుకునే దానికన్నా ఇంకొక హాఫ్ మినిట్ ఎక్కువ వేగనివ్వండి, కొంచెం కలర్ ఎక్కువగా చేంజ్ అయితేనే టేస్ట్ బాగుంటుంది చట్నీ. ఇలా పల్లీలు కూడా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసి, ఇంకా నేను దీంట్లో సాల్ట్ కానీ ఏం వేయట్లేదు, జస్ట్ బీరకాయ ముక్కలే వేసాను. దాంట్లో నుంచి వచ్చే వాటర్ తోటి ఉడికిపోతుందండి. లేదు అనుకుంటే కొంచెం బీరకాయ కానీ ముదురుగా ఉంది అలా అనిపిస్తే గట్టిగా ఉందని కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోండి, త్వరగా అనేది వాటర్ రిలీజ్ అయిపోయి ఉడికిపోతుంది. ఇప్పుడు దాంట్లో ఉన్న ఆయిల్ తోటి బీరకాయ మంచిగా మగ్గిపోతుందండి. మనం ఏం వాటర్ వేసే పని లేదు, ఇంకేం ఎక్స్ట్రా ఆయిల్ వేసే పని లేదు, సరిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి జస్ట్ ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే చాలు, ఉడికిపోతుంది. మరీ ఎక్కువ మెత్తగా అవ్వాల్సిన పని కూడా లేదు. ముక్క కొంచెం మనం గరిటెతోటి ఇలా స్పూన్ తోటి కొంచెం తుంచితే మనకి ఈజీగా బ్రేక్ అవ్వాలన్నమాట.
ఇప్పుడు ఇదైతే వేగిపోయిందండి, వాటర్ ఏం లేవు కదా, మంచిగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. ఇవి ఒక్క ఐదు నిమిషాల పాటు చల్లారనిస్తే మనం మిక్సీ వేసుకోవచ్చు. ఈ ఫైవ్ మినిట్స్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకోండి. చింతపండు వేయాలి, ఎందుకంటే మనం టమాటాలు అవేం వేయట్లేదు. ఇన్ కేస్ టమాటాలు వేసినా కూడా చింతపండు వేయాలి, కానీ తక్కువ పడుతుంది. ఇప్పుడైతే నేను కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఆల్రెడీ మనం వేయించుకున్న పల్లీలు పచ్చిమిర్చి అనేది మిక్సీలో వేసుకొని దీనికి సరిపడా కొంచెం సాల్ట్ అండి, జీలకర్ర ఒక అర చెంచా మందం జీలకర్ర, అలాగే ఒక పది నుంచి పదిహేను రెబ్బలు వెల్లుల్లి అండి. వెల్లుల్లిపాయలు అనేది మనం ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ భలే వస్తుంది చట్నీకి. వీలైనంత ఎక్కువే వేసుకోండి, కానీ తక్కువ అయితే వేయొద్దు. ఇప్పుడు సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక్కసారి అయితే మిక్సీ వేసుకుందాం. మిక్సీ కూడా అండి మరి మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కచ్చా పచ్చాగా జస్ట్ ఒక one or two times on and off చేస్తే చాలు. ఇలా చూపిస్తున్న విధంగా కచ్చా పచ్చాగా అయితే మిక్సీ వేసుకోండి. ఇలా చేయటం వల్ల మనకి రోట్లో చేసుకున్న ఫీలింగ్ వస్తుంది, టే చట్నీ అనేది టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది మొత్తం వేసేస్తున్నాను. ఆ వాటర్ వాటికి వేయొద్దు, ఓన్లీ చింతపండు వేయండి. అలాగే మనం ఉడికించుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాము. మనకి బీరకాయలో నుంచి ఉంటుంది కదా తేమ, అది సరిపోతుందండి మనకి చట్నీకి. మరీ గట్టిగా ఉన్న బీరకాయ ముక్కలు అనుకుంటే అప్పుడు చూసుకొని ఈ చింతపండు నానబెట్టిన వాటర్ అనేది కొంచెంగా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికైతే అవసరం లేదు, వీటితోటి సరిపోతుంది. ఒకసారి బీరకాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఒక హాఫ్ మినిట్ పాటు ఎక్కువగా మెత్తగా పేస్ట్ లాగా పట్టొద్దండి, కొంచెం కచ్చాపచ్చాగా ఇలా దంచు మిక్సీ పట్టుకోండి. ఇలా వేసుకున్నాక సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ చూసుకొని అప్పుడు పోపు పెట్టుకోవాలండి, లేదంటే పోపు పెట్టుకునేటప్పుడైనా సాల్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు. చూసారా, చాలా బాగుంటుంది. నిజానికైతే ఇలా పోపు పెట్టకుండా అయినా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే తాలింపు పెట్టుకుంటే ఏంటంటే కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, ఒక మూడు నాలుగు రోజులు అనేది ఎక్కువగా ఉంటుంది తాలింపు పెట్టుకోవటం వల్ల. పెట్టుకోకపోతే ఆ పచ్చిదనం వల్ల కొంచెం మనకి ఒకటి లేదా రెండు రోజులే నిల్వ ఉంటుంది పచ్చడి. ఇప్పుడైతే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి తాలింపుకి. ఒక రెండు స్పూన్ల మంది ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు లైట్గా గోల్డెన్ కలర్లోకి వస్తున్నప్పుడు మిగిలిన ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఈ టైంలో ఒక పావు చెంచా మందం జీలకర్ర, ఆల్రెడీ మనం పచ్చి జీలకర్ర వేసాం కదా చట్నీ చేసేటప్పుడు, అందుకని కొంచెం తక్కువగా వేసుకున్నాను పోపులో. పావు చెంచా మందం జీలకర్ర, అలాగే ఒక స్పూను పోపు దినుసులు అండి, ఆవాలు శనగపప్పు.
ఇప్పుడు మనకి కొంచెం చిటపట్లు ఆడుతున్నాయి అనుకున్నప్పుడు ఒక మూడు నాలుగు ఎండుమిర్చి ఇలా తుంపులుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయి అనుకుంటే కరివేపాకు అండి, ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేస్తున్నాను. మనకి చట్నీలో కరివేపాకు ఎక్కువ వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేస్తున్నానండి. స్టవ్ బంద్ చేసి చట్నీ ఈ పోపులో మిక్స్ చేసుకుంటున్నాను. చాలామంది అయితే చట్నీలోనే చట్నీ మనం దేనిలోకి అయితే తీసి పెట్టుకున్నామో ఆ గిన్నెలోకి డైరెక్ట్గా ఈ పోపు వేసుకోవచ్చు, లేదు అంటే చట్నీని తెచ్చి దీంట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే చట్నీ దీంట్లో వేసేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఇలా చేయటం వల్ల, ఆ ఫ్లేవర్స్ అన్నీ పోపు స్మెల్ అంతా పట్టేస్తుంది దీనికి మంచిగా. ఇలాంటి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నానండి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇప్పుడైతే మనకి చట్నీ అనేది కంప్లీట్గా రెడీ అయిపోయినట్లే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దేని కాంబినేషన్లోకైనా సూపర్గా ఉంటుంది. వీలైన వీలైతే ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.